రేపల్లె వాడలోన చిన్నదానా, నేను పాలు కొనగ వచ్చినాను చిన్నదానా. రేపల్లె వాడలోన చిన్నదానా, నేను పాలు కొనగ వచ్చినాను చిన్నదానా. రానైతే వచ్చావు కృష్ణమూర్తి, నన్ను ఆట పట్టించకోయ్ కృష్ణమూర్తి. రానైతే వచ్చావు కృష్ణమూర్తి, నన్ను ఆట పట్టించకోయ్ కృష్ణమూర్తి. ఆట పట్టిస్తాను చూసుకోవోయ్, ఇక సంబరాలు సంబరాలు కాచుకోవోయ్. ఆట పట్టిస్తాను చూసుకోవోయ్, ఇక సంబరాలు
సంబరాలు కాచుకోవోయ్. చందనాలో
హై చందనాలో హై చందనాలో రామ చందనాలో, చందనాలో హై చందనాలో హై చందనాలో రామ చందనాలో.
కొత్త
కోడల్లయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగాలి కృష్ణమూర్తి. కొత్త కోడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగాలి కృష్ణమూర్తి. అత్తగారి పెత్తనాలు చిన్నదానా, ఇప్పుడు తవైపోయాయి చిన్నదానా. అత్తగారి పెత్తనాలు చిన్నదానా, ఇప్పుడు తవైపోయాయి చిన్నదానా. చందనాలో హై చందనాలో హై చందనాలో రామ చందనాలో, చందనాలో హై చందనాలో హై చందనాలో రామ చందనాలో.
రేపల్లె
వాడలోన కృష్ణమూర్తి, నీవు ఏమి కొనగ వచ్చినావు కృష్ణమూర్తి.
రేపల్లె వాడలోన చిన్నదానా, నేను పాలు
కొనగ వచ్చినాను చిన్నదానా. రానైతే వచ్చావు కృష్ణమూర్తి, నన్ను ఆట పట్టించకోయ్ కృష్ణమూర్తి.
ఆట
పట్టిస్తాను చూసుకోవోయ్, ఇక సంబరాలు సంబరాలు కాచుకోవోయ్. చందనాలోయ్
హై చందనాలో
హై చందనాలో రామ చందనాలో, చందనాలో హై చందనాలో హై చందనాలో రామ చందనాలో.
రేపల్లె వాడలోన
కృష్ణమూర్తి, నువ్వు ఏమి కొనగ వచ్చినావు కృష్ణమూర్తి. రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నేను వచ్చినాను చిన్నదానా.
పాల్గొనగ రానైతే
వచ్చావో కృష్ణమూర్తి, నన్ను ఆట పట్టించబోయ్ కృష్ణమూర్తి. ఆట పట్టిస్తాను చూసుకోబోయ్, ఇక సంబరాలు సంబరాలు కాచుకోబోయ్.
చందనాలో
హై చందనాలో హై చందనాలో రామ చందనాలోయ్. చందనాలోయ్ హై చందనాలోయ్ హై చందనాలోయ్ రామ చందనాలోయ్.
కొత్త
కోడల్లయ్య కృష్ణమూర్తి, మా అత్తగారిని అడగాలి కృష్ణమూర్తి. కొత్త కోడల్లయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి పెడగాలి కృష్ణమూర్తి.
అత్తగారి
పెత్తనాలు చిన్నదానా, ఇప్పుడు ఉత్తమైపోయాయి చిన్నదానా. అత్తగారి పెత్తనాలు చిన్నదానా, ఇప్పుడు ఉత్తమైపోయాయి చిన్నదానా.
చందనాలోయ్
హై చందనాలోయ్ హై చందనాలోయ్ రామ చందనాలోయ్.
చందనాలోయ్
హై చందనాలోయ్ హై చందనాలోయ్ రామ చందనాలోయ్.